బాపట్ల జిల్లా పేరాలలోని పునుగు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో కొత్త రథానికి పూజలు జరిగాయి. ఆలయంలో ఎప్పటి నుంచి సేవలు అందించిన రథం జీర్ణావస్థకు చేరుకుంది. దీంతో స్థానికులైన పాండురంగారావు చొరవ తీసుకొని భక్తుల సహకారంతో రథాన్ని సిద్ధం చేశారు. ఈ సందర్భంగా గణపతి పూజ, హోమం నిర్వహించారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతి మౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాపనివా.
భక్త మహాశైలారా, మా పేరాల గ్రామములో అనేక తరాల బట్టి ఉన్నటువంటి పూర్వ శివాలయము, దేవాలయం అనేటువంటి శివాలయము అనే దేవాలయం ఉన్నది. ఈ గంగా భ్రమరాంబ మీద మల్లేశ్వర స్వామి వారికి 45 అడుగులు ఎత్తు కలిగినటువంటి పెద్ద రథము ఉండేది. ఆ రథము కాలక్రమేణా జీర్ణావస్థలో పడిపోయి పాడైపోయినది. ఈ మధ్యలో అన్నదాత పాండురంగారావు గారు ఈ యొక్క రథాన్ని తయారు చేయించాలని పూనుకొని భక్తుల సహాయ సహకారములతోటి ఈ రథాన్ని తయారు చేయిస్తూ ఉన్నారు. ఈ రోజున స్వామివారి రథానికి భక్తుల సహాయ సహకారాలతో ఈ రోజున గణపతి పూజ ఇత్యాది కార్యక్రమాలు జరిగినాయి.